పచ్చిపట్టు చిరుల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కుకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం చూడండి చౌటుపల్లు తర్వాత నల్గొండ దగ్గర కొరల్ పహాడ్ అని ఒకటి రెండు పద్నాలుగు చిల్లకల్లు చిల్లకల్లు మూడు ముప్పై ఒకటి అలాగే కేసర అంటే మన అవుట్ అవుట్స్కట్స్లోకి వచ్చారు నాలుగు ఏడుకి మళ్ళీ పుట్టిపాడు అంటే కేసరా అండ్ పుట్టిపాడు మధ్యన ఆయన విజయవాడలో సైట్ అయ్యారు మనకి టౌన్లో అది వెతకాల్సి ఉంది పుట్టుపాడు దగ్గర మళ్ళీ నైన్ ఫిఫ్టీన్కి తర్వాత కలపర్రు ఇరవై తొమ్మిది ముప్పై మూడుకి నల్లజర్ల పదకొండు నాలుగుకి కొవ్వూరు మళ్ళీ పదకొండు ముప్పై ఒకటికి అలాగే బంక్ పెట్రోల్ హెచ్పి బా కొంతమూరు దగ్గర ఉంది అది పదకొండు ముప్పై ఆరుకి అలాగే మైనింగ్ చెక్ పోస్ట్ కొంతమూరు ఇరవై మూడు నలభై కొంతమూరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఇరవై మూడు నలభై ఒకటి అలాగే కేశవ హాస్పిటల్ ఇరవై మూడు నలభై ఒకటి డైరెక్ట్ క్రైమ్ సీన్ ఇరవై మూడు నలభై రెండు సో ఇప్పుడు ఈ ఇరవై మూడు నలభై ఇవన్నీ కూడా మనకి ఫుటేజ్లు ఉన్నాయి ఇవి కూడా చూపిస్తాం ఇరవై మూడు నలభై రెండు ఏదైతే వన్ మినిట్ ఉందో ఆ వన్ మినిట్లో సెకండ్స్ వైజ్ ఎఫ్ఎస్ఎల్ వారు ఫ్రేమ్స్ తీసారు ఈ సెకండ్కి ఫిఫ్టీన్ ఫ్రేమ్స్ దాన్ని మళ్ళీ మీకు అర్థం అవడానికి మళ్ళీ కొన్ని ఫ్రేమ్స్ తీసుకొని పెట్టాం టోల్ గేట్ టోల్ గేట్ వైజ్ పెట్టండి బాబు టోల్ గేట్ ఇది అక్కడ చౌటుప్పల్ అండి ఇది చౌటుప్పల దగ్గర అగో ఆ బైక్లో వెళ్తున్నారు దట్ ఇస్ ద చౌటుప్పల్ సో నెక్స్ట్ వర్లపాడు నల్గొండ దగ్గరండి అది ఫ్రంట్ ది బ్యాక్ నుంచి సరిగి పెట్టే మోటార్ సైకిల్ అది నెక్స్ట్ చిల్లకల్లు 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 దగ్గర ఎస్ ఇస్ కమింగ్ వస్తున్నారు సో దిస్ ఇస్ చిల్లకల్లు దగ్గర అలాగే నెక్స్ట్ కేసరా ఇది స్లో మోషన్లో ఉంది మనం కనిపించడానికని స్పీడ్ చేయబో సో నెక్స్ట్ పొట్టిపాడు పొట్టిపాడు ఇది మనకి మళ్ళీ వచ్చింది జస్ట్ బ్లంకర్తో వస్తున్నారైనా బ్లంకర్ ఆగింది పాస్ అయిపోయారు నెక్స్ట్ అక్కడికే మెయిన్ హెడ్లైట్ లేదు బ్లెంకర్ తోటే పాస్ అవుతున్నారు కలపర్రు కలపరు దగ్గర కలపర్ర బ్లెంకర్ వెళుతుంది చూడండి బ్యాక్ ఆ బ్యాక్ సైడ్ ఆ బ్లెంకర్ వెళుతుంది సో నెక్స్ట్ నల్లజర్ల టైం కూడా చూడొచ్చు మూడు ఇరవై మూడు నాలుగు వస్తున్నారు ఆయన పైన టైం కూడా ఉంది ఇరవై మూడు నాలుగుకి సో ఈ పాసింగ్ అదిగో బ్లింకర్ వస్తుంది బ్లింకర్ తోటే ట్రావెల్ సో ఆల్మోస్ట్ ఈయన మన పుట్టిపాటు నుంచి బ్లింకర్ తోటే ట్రావెల్ చేస్తున్నారు నెక్స్ట్ నెక్స్ట్ ఇది కొవ్వూరు కొవ్వూరు దగ్గర బ్లింకర్తో राइट नेक्स्ट बंक पेट्रोल बंक अग्रहारम पंतमूर एक्सीडेंट्स बोल रहे हैं इधर सर ये जस्ट क्लोजर वन किलोमीटर सिक्स किलोमीटर सर एक्सीडेंट्स लकी की वन नहीं सर मन के ఆ టైం తీసుకెళ్ళి బాబు ఇరవై మూడు ముప్పై ఆరు ముప్పై రెండు దగ్గర ఉన్నావు ముప్పై ఆరుకి తీసుకెళ్ళాలి అది ముప్పై ఆరు జస్ట్ నువ్వు పాస్ అవుతారు లారీ ఇది ఈ బైక్ మరోసారి చూస్తారా అది విలంకర్ లారీ అది అది ఎవరేజ్ అబ్జర్వేషన్ ఓకే రైట్ అండి నెక్స్ట్ కొంతమూరు కొంతమూరు దగ్గర మైనింగ్ చెక్ పోస్ట్ అండి ఇది

ఇరవై మూడు సరిగా సరిపోయింది సరిపోయింది ఇరవై మూడు ఇక్కడ కార్లు వస్తాయా ఫోర్ కార్స్ వస్తాయి ఇక్కడేనా సార్ వెళ్తున్నాను కనుక ఫోర్ కార్స్ రెండు మూడు అండ్ ఫోర్ సార్ ఇది కరెక్ట్ వన్ మినిట్కి యాక్సిడెంట్ అక్కడైంది ఈ నాలుగు కార్లు మనం ఐడెంటిఫై చేస్తాం సో నలభై రెండుకైంది సార్ ఉంచిపోయేది సో నలభై రెండు వరకు సార్ నో అదర్ వెహికల్ హస్ గాన్ బిహైండ్ అదే ఒకటి రెండు మూడు నాలుగు అంటే ఈ నాలుగు కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి దట్ ఈస్ వాట్ నెక్స్ట్ పెట్రోల్ బంక్ దగ్గర ఒకసారి ఐడెంటిఫై అయ్యింది ఎగ్జామిన్ చేసాం వాళ్ళని డ్రైవర్స్ ఆ కార్లు ఎంఏ ఇన్స్పెక్టర్ చూపించాం ఎఫ్ఎస్ఎల్ చూశారు వాళ్ళు ఏ పని మీద కూడా వచ్చారో కూడా వెరిఫై చేశాం ఏమి ఏం లేదండి ఒకరు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు ఇంకొక ఆయన బయో ప్రొడక్ట్స్ అమ్ముతాడు కాకినాడలోని డెమో ఇవ్వడానికి వచ్చారు ఒకరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చూడడానికి ఫ్యామిలీతో వెళ్తున్నారు ఇంకొక ఆయన స్క్వేర్ పార్ట్స్తో వచ్చిన ఆయన కా కాతేరు దగ్గర ఈయన బ్యాగ్ రైట్ ఒరిగిపోయి వెళ్తుండడం అబ్జర్వ్ చేశారు ఒక ఆయన మాత్రం ఎందుకు ఇలాగ ఎంత ఒరిగిపోతుంటే ఈ బ్లంకర్ లైట్లో వెళ్తున్నాడని అని ఆయనకి డౌట్ వచ్చింది ఆయన కాతేర్ బ్రిడ్జ్ దగ్గర దీపాడు ఈయన టెక్ చేసేది ఆయన సో ఆయన ఒక్కరున్నారు ఆయన అదర్వైజ్ మిగిలిన నలుగురిలో ఒక ఆయన జస్ట్ పక్కన ఉన్నాడు కానీ తెలియదు ఆయన సో దిస్ ఈజ్ నెక్స్ట్ మన కెమెరా ఏం మన ఇది క్రైమ్ సీన్ ద నేకెడ్ అయితే చూపించండి ఫస్ట్ నేకెడ్ అయితే సో నేకెడ్ అట్ నుంచి ఆ లో వస్తున్నారు అయినా అగో అదే అదే బైక్ అది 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 నేకెడ్ జస్ట్ ఇప్పుడు డస్ట్ వచ్చింది అక్కడ మరోసారి డిస్ప్లే చెయ్యి బైక్ వస్తుంది రైట్ రైట్ ఓకే నేను ఇప్పుడు అది దాన్ని ఎఫ్ఎస్ఎల్కి పంపమండి ఇదే షార్ట్ ని మనం డౌన్లోడ్ చేసి మనకి నేకడాకి లాగా ఉంది ఇంకా మెల్లగా స్లో చేసి ఏం జరిగిందండి దట్ ఈ ఎగ్జాక్ట్లీ ఎక్కడికి వెళ్తా బాబు రైట్ చూపించాకల్ తెలియదు వాడు రూట్ చూసుకొని వెళ్ళిపోతుంటారు ఈయన పక్కన వెళ్తున్నారు చూడండి అది ఫస్ట్ అది నెక్స్ట్ చూడండి ఫార్టీ టూ ఫస్ట్ సెకండ్ లో ఈ ఫ్రెండ్స్ వచ్చాయి ఒకటో సెకండ్ లో రెండో సెకండ్ లో స్టార్ట్ అయింది మళ్ళీ రైట్ రైట్ అదో అక్కడ బండి వచ్చింది మళ్ళీ రైట్ నెక్స్ట్ నెక్స్ట్ చూడండి కార్ డిస్టెన్స్ చూడండి రైట్ అక్కడ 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 చూడండి గేదో ఒకటి కనిపిస్తుంది కింద హెల్మెట్ ఆయన వైట్ కలర్ పైన హెల్మెట్ అది ఎస్ నవ్ నవ్ డస్ స్టార్ట్ అవుతుంది కొంచెం అది నెక్స్ట్ నెక్స్ట్ అయిపోయి లైట్లు అవుతారా చూసి కార్ ఇంకా అక్కడే ఉంది దూరంగా చూసి రైట్ నెక్స్ట్ నెక్స్ట్ ఈ ముందు వైట్ పోల్ ఉంది చూడండి ఈ వైట్ పోల్ అక్కడ చూడే మరి నెక్స్ట్ లైట్ నెక్స్ట్ లైట్ అగో అది చూడండి ఆ వైట్ అది అది రైట్ నెక్స్ట్ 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 కారు దాని మట్టుగా అది వెళ్ళిపోతుంది సో ఆయన వెహికల్కి కారుకి ఇందాక మనకి నేకి డైలో రెండు కలిసి వస్తున్నట్టు మేడం సో ఫ్రేమ్స్లో చూస్తే దర్ ఇస్ ఏ డిఫరెన్స్ ఓకే శబ్దం రాలేదు అంతే కదా మనం దట్ ఈస్ వాట్ నెక్స్ట్ మరోసారి పెట్టింది ఒకసారి చూపించండి సరే ఇది సార్ మళ్ళీ ఒకసారి మీకోసం మళ్ళీ ఐడెంటిఫై చేసి పెట్టింది నెక్స్ట్ ఇవన్నీ అబ్జర్వ్ చేయండి మీ క్వశ్చన్స్ ఏదో అంటే ఆన్సర్ నెక్స్ట్ ఓకే నెక్స్ట్ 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 అంటే కొంచెం ముందుకెళ్ళమ్మా కొంచెం వెనక్కి వెళ్ళి వెనక్కి తీసుకెళ్ళి వారు ఇండికేట్ చేస్తున్నారు చూడండి డిస్టెన్స్ ఫ్రమ్ ద ఆయన మోటార్ సైకిల్కి రాశారు చూడండి డిస్టెన్స్ ఫ్రమ్ బ్యాక్ సైడ్ చాలా డిస్టెన్స్ ఉంది ఇద్దరి మధ్యలో అది ఇండికేట్ చేస్తారు మీరు రైట్ నెక్స్ట్ నెక్స్ట్ చూడండి డిస్టెన్స్ మళ్ళీ ఇండికేట్ చేశారు మీకు రైట్ అక్కడ స్టార్ట్ ఇప్పుడు చూడు ఆ పాయింట్కి యాక్సిడెంట్ అయిన వారు వెళ్ళారు లోపలికి వెళ్ళారు కదా ఆ డిస్టెన్స్ మళ్ళీ చూపిస్తున్నారు నెక్స్ట్ స్కిడ్ అక్కడ వెళ్ళి లోపలికి వెళ్ళిపోయారు నెక్స్ట్ బ్లింకర్ లైట్ కూడా మీకు కనిపిస్తే చూడండి డస్ట్ లో కెన్ సీ రెడ్ కలర్ చూడండి డిస్టెన్స్ చూడండి బోత్ వెహికల్స్ వెరీ క్లియర్లీ సీన్ రెడ్ కలర్ ఓకే చూపించాను రెండు వరకు చూపించా డస్ట్ చూడండి ముందు ప్రమోషన్ కోసం కింది నెంబర్ కింటాక్ట్ చేయండి